నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి యువనుడు మూడు చట్టాలు రెండు వ్యవసాయ చట్టాలు ఒకటి నిత్యావసర సరఫరా చట్టానికి సవరణ వీటికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఆ బిల్లులు పార్లమెంట్లో చర్చ జరిగినప్పుడే తీవ్ర నిరసన వ్యక్తమైంది ఆ బిల్లులను కూడా తప్పుడు పద్ధతుల్లో ఆమోదింపజేసుకొని చట్టాలుగా మార్చారు ఈరోజు నరేంద్ర మోడీ ప్రధాని గారికి ఇచ్చిన ఏ హామీ కూడా అమలు చేయలేదు సరి కదా ఈ దేశంలో కార్పొరేట్ల యొక్క లాభాలు పెరిగాయి ఈ నేపథ్యంలో వ్యవసాయ రంగాన్ని మొత్తాన్ని కార్పొరేటీకరణ చేయడానికి ఈ చట్టాలు ఉపయోగపడతాయి తప్ప రైతాంగాన్ని నిలబెట్టాలన్న చట్టాలు ఉపయోగపడేటటువంటి పరిస్థితి లేదని చెప్పని రైతాంగం ఉంటే చర్య కూడా ఆటంకాలు కల్పించిన అటు హర్యానా సరిహద్దులో పంజాబ్ హర్యానా సరిహద్దు కానివ్వండి లేకపోతే ఈరోజు హర్యానా ఢిల్లీ సరిహద్దుల్లో కూడా వాళ్ళని నిలవరించడానికి అంత ప్రయత్నం చేసినా మొత్తం రైతాంగం అంతా కూడా వీళ్ళ యొక్క అడ్డంకులన్నీ ఛేదించుకొని ఈరోజు ఢిల్లీలోకి అడుగు పెట్టారు నిన్న చర్చలు జరిగాయి అసంపూర్ణంగా మిగిలాయి సంపూర్ణం ఎప్పుడవుతుందంటే ప్రభుత్వం ఆ చట్టాన్ని రద్దు చేసినప్పుడు మాత్రమే కాక రైతులు అప్పుడు దాకా మేము ఢిల్లీ నగరాన్ని వదిలిపోయేది లేదు ఎన్నాళ్ళైనా ఎంత చల్లోనైనా మేము ఎక్కడే ఉంటాం ఎక్కడే వండుకుంటాం ఎక్కడే తింటాం అనే పద్ధతుల్లో ఈ ఆందోళన సాగుతూ ఉంది ఇది ఒక స్వతంత్ర భారత వనిలో ఒక వినూత్నమైన పద్ధతిలో జరుగుతున్నటువంటి రైతుల ఆందోళన ఈ ఆందోళనకి దేశవ్యాప్తంగా ప్రజాంతా కూడా సంఘీభావం ఈ నేపథ్యంలో ప్రభుత్వం వెంటనే తక్షణమే స్పందించి చర్చలతో కాలయాపన చేయడం కాదు ఆ చట్టాలని ఉపసంహరించుకొని ఇవ్వడం ద్వారా రైతాంగానికి ఒక హామీ ఇవ్వాలి వాళ్ళకి లో ఒక విశ్వాసాన్ని పెంపొందించేటటువంటి పద్ధతుల్లో ప్రభుత్వం యొక్క చర్యలు ఉండాలి అప్పుడు దాకా ఈ పోరాటం రైతులు కొనసాగిస్తారు రైతుల పోరాటానికి భారత కమ్యూనిస్టు పార్టీగా మా యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతుని ఈ సంఘీభావాన్ని తెలియజేస్తామని చెప్పని చెప్తున్నాను